Hi friends, good morning everybody. Success అంటే అందరికీ ఇష్టమే. సక్సెస్ సాధించాలని అందరూ కోరుకుంటారు. కానీ ఆ సక్సెస్ అందరికీ సాధ్యమవుతుందా? ఎంతో కష్టపడితే సాధ్యమవుతుంది. అంటే కష్టే ఫలే అంటారు, శ్రమ కభీ వ్యర్థ నహీ హోతా అన్నట్టు మనం ఎక్కువగా సక్సెస్ కావాలి అని అనుకుంటే ఎక్కువగా హార్డ్ వర్క్ చేయాలి కదా. చేసి దాని మీద మనం టార్గెట్ చేయాలి. అప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది సాధిస్తాం. అయితే ఈ దీని గురించి మనం ఒక తొమ్మిది విషయాలు తెలుసుకుందాం, సక్సెస్ సీక్రెట్స్. దాన్ని మనం ట్రై చేద్దాం. ట్రై చేసి మనందరికీ కూడా సక్సెస్ వస్తుంది. అయితే చూడండి, ఎగ్జాంపుల్ చెప్పాలంటే సమయం ట్వంటీ ఫోర్ అవర్స్ రోజుకి అంతే కదా, ట్వంటీ ఫోర్ అవర్స్ కదా. అయితే ఇప్పుడు సక్సెస్ సాధించిన వాడికి ట్వంటీ ఫోర్ అవర్సే, కామన్ పీపుల్కి ట్వంటీ ఫోర్ అవర్సే, సీఎంకైనా పిఎంకైనా కామన్ మ్యాన్కైనా టైం ఒకటి. ఆ టైము ఎవరు ఎంత మంచిగా యూజ్ చేసుకున్నారో దాన్ని బట్టి మన సక్సెస్ ఆధారపడి ఉంటుంది. మెయిన్ మనలో బలమైన కోరిక కూడా ఉండాలి. నేను సక్సెస్ అవ్వాలి అనేటువంటి బలమైన కోరిక కూడా ఉంటే ఖచ్చితంగా మనం సక్సెస్ సాధించవచ్చు. బలమైన కోరిక ఉండాలి, ప్లస్ దాని గురించి మనం హార్డ్ వర్క్ చేయాలి. ఆ రెండు ఉన్నప్పుడు, మనసు పెట్టి చేసినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. త్రికరణ శుద్ధిగా అంటే కాన్సన్ట్రేషన్ అంటారు కదా, అలా చేస్తే మనకి సక్సెస్ ఖచ్చితంగా సాధించవచ్చు అని నేను నమ్ముతున్నాను. అయితే ఇంకా మనం తొమ్మిది విషయాలు అనుకున్నాం కదా, ఏం చేయాలి అంటే ఫస్ట్ విషయం, మనం ఉదయాన్నే లేవాలి. ఉదయాన్నే లేవాలి, ఎర్లీ మార్నింగ్ లేవడం ఒక మంచి అలవాటు. అలా చేయడం వల్ల రోజంతా కూడా ఆరోగ్యకరంగా జీవనశైలి బాగుంటుంది, చక్కగా పనులు కూడా చక్కగా అవుతాయి, మనసు కూడా పీస్ఫుల్గా ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది దానివల్ల. అంచేత ఫస్ట్ ఉదయమే ఎర్లీ మార్నింగే లేవడం ఒక గుడ్ హ్యాబిట్. అలాగే సమయాన్ని సరిగ్గా చక్కని వేస్ట్ చేసుకోకుండా చక్కగా ఉపయోగించుకోవాలి. అదొకటి సెకండ్ అనమాట. దాని తర్వాత ఎదుగుదలకి ఆటంకంగా మారే వ్యక్తుల గురించి ఆందోళన పడకూడదు. అంటే మనం ఏదైనా సక్సెస్ వైపు వెళ్తూ ఉంటాం అనుకోండి, ఏదో పని చేద్దాం అనుకోండి, అది అలా వద్దు ఇలా వద్దు అని ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. వాళ్ళ గురించి మనం ఆలోచించకుండా మనం వాళ్ళని అవాయిడ్ చేస్తూనే స్మూత్గా మనం మన పని మనం జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటే కూడా మనకి సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళతో వాదించకూడదు, అది ఎందుకు అవ్వదు, అలాగా అలాగా అవ్వకూడదు, మనం భయము పడకూడదు. మన పని మనం చక్కగా శాంతంగా చేసుకోవాలి. మనం మంచి పని, మనం చేసే పని మంచిదైనప్పుడు మనం మంచి పనిలో సక్సెస్ అనేది తప్పనిసరిగా ఉంటుంది, భగవంతుడు ఇస్తాడు మనకి. అలాగే విజయం గురించి అందరూ కలలు కంటారు, కానీ సపనే దేకే ఉసే సాకార్ కీజియే అన్నారు కదా అబ్దుల్ కలాం గారు. అట్లాగే మనం మన యొక్క కలలు నిజం చేసుకోవాలి అంటే వాటికి ఒక ఆ డ్రీమ్ సక్సెస్ చేసుకోవాలంటే ప్రణాళికలు వేసుకోవాలి. అంటే ఈ ఏ పని మనం మనం చేయాల్సిన పని ఉందనుకోండి, అది ఎలా చేసుకుంటే సాధ్యమవుతుంది, ఎప్పుడు చేసుకోవాలి, దాని గురించి ఎలా ఆలోచించాలి అని ఆ అడుగులు అటు అటు సైడ్కి మనం వేస్తూ ఉండాలి. అలాగే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించకుండా, చెప్పాను కదా ఇందాకనే, ఎదుటి వాళ్ళు గురించి మనం ఆలోచనలు అలా పెట్టుకుంటే దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. కానీ మన యొక్క ప్లాన్స్ మాత్రం చక్కగా వేసుకుని కష్టపడితే మాత్రం విజయం మనదే తప్పనిసరిగా. అలాగే ఫెయిల్యూర్ గురించి ఎప్పుడూ కూడా మనం నిరాశ చెందకూడదు, డీలా పడిపోకూడదు. ఏంటి మనం సాధించగలమా, మనం చేయగలమా, మనం చదవగలమా? ఎగ్జాంపుల్ చదువు చూసుకుంటే మా వేరే వాళ్ళకి ఫస్ట్ వస్తే మనకి రావట్లేదు, మనకి రాదు ఇంకా అనుకోకూడదు. తప్పకుండా ప్రయత్నం ఆపకుండా నిరటంగా చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే సాధ్యమే, ఏ పనైనా సాధ్యమే. మనం ఇక్కడ అనుకుంటే ఏ పనైనా సాధ్యమే, అనుకోకపోతే మాత్రం చేయలేం. నమ్మకం ఉండాలి ఫస్ట్, మన మీద మనకి నమ్మకం ఉండాలి. మనని మనం నమ్మాలి. నమ్మి దాన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి. ఫస్ట్ మనం ఒక కోరిక, మంచి కోరిక కోరుకోవాలి. కోరుకుని మనం చేయగలమని మనం నమ్మాలి. నమ్మి ఆ పని మనం కంపల్సరీగా దాన్ని ఆచరణలో పెట్టాలి. ఓకేనా? అప్పుడు మన కలలు సాకారం అవుతాయి. అలాగే సమయం దొరికినప్పుడల్లా కూడా ఏదో ఒకటి చదవడం, రాయడం, ఏదో ఒకటి చదువుకోవడం, ఒక మంచి ఆలోచన అలా చేస్తూ ఉండడం వల్ల మన యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది అనమాట. చదవడం చాలా మంచిది. ఏది దొరికితే అది చదవండి, పుస్తకం తీసి చదవండి, మంచి పెద్దవాళ్ళ గురించి చదవండి. అలాగే సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క చరిత్రలు చదవాలి. ఎలా సక్సెస్ అయ్యారు, ఏం చేసి సక్సెస్ అయ్యారు, ఏం కష్టపడకుండా ఎవరూ పైకి రాలేరు కదా. అది మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. వాళ్ళు ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బాగుంది, లేకపోతే వాళ్ళకి ఎవరో హెల్ప్ చేశారు అందుకే వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు అనుకుంటూ ఉంటే మనం ఎప్పుడు ఇలాగే ఉండిపోతాం. ఏం ఉండదు. ఎవరి హెల్ప్ వాళ్ళది, ఎవరు కష్టపడితే వాళ్ళే ముందుకు వస్తారు. అది మాత్రం మనం ఇప్పుడు మన కష్టాన్ని మనం నమ్మాలి, మనల్ని మనం నమ్మాలి, నమ్మి ముందుకు వెళ్ళాలి. అలాగే ఏ పని చేసినా కూడా దాని గురించి మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలి. మనం చేస్తున్నాం చాలే అనుకుంటే అసలు ముందడుగు వేయలేము. చేసే దాంట్లో ఇంకా బాగా ఎలా చేయొచ్చు, ఇంకా బాగా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ దగ్గర మనం నేర్చుకుందాం, మళ్ళీ మన థాట్స్ ఇంకేమైనా వస్తాయా అని అలాంటి దాని గురించి కూడా మనం ఎక్కువ థింక్ చేస్తూ ఉంటే కూడా మనం చక్కగా ముందుకు వెళ్ళొచ్చు. ఇంకా గొప్ప వ్యక్తులు గురించి కూడా మనం తెలుసుకోవడం వల్ల, గొప్ప వ్యక్తులు కలవడం వల్ల కూడా మనకి చక్కగా మంచి మంచి ఆలోచనలు రావడము, అలాగే మన పనిలో వేగం పెరగడము, అలాగే మన చక్కగా సమయం కూడా మనకి ఆదా అవుతుందన్నమాట. సమయం సేవ్ చేసుకోవచ్చు మనం. గొప్ప వాళ్ళ ఆలోచనలు వినడం వల్ల కూడా మనం చక్కగా మన పని మనం సేవ్ చేసుకోవచ్చు. అలాగే మన ఫ్రెండ్స్, మన కొలీగ్స్, అలాగే మన యొక్క రిలేటివ్స్, బంధుమిత్రులు వీళ్ళందరూ ఉంటారు కదా, మన నైబర్స్, వీళ్ళందరితోటి కూడాను మనం మంచి సంబంధాలు మంచిగా ఉండేలాగా చూసుకోవాలి. మంచిగా మనం మాట్లాడే వాళ్ళతోటి ఆహ్లాదకరంగా ఉండాలి. అంటే మన సీక్రెట్స్ అన్ని చెప్పేయమని కాదు, నవ్వుతూ పలకరించడం, మంచి చెడ్డ మాట్లాడుకోవడం, అలా మనం చక్కని మంచి మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలన్నమాట మన పక్క వాళ్ళతో వాళ్ళతో కూడా. అలాంటప్పుడు కూడా మన మీద అందరికీ మంచి దృష్టి ఉంటుంది. అలాగే మన పైన మనం చేసుకున్నట్టు ఉండకుండా మాట్లాడే మాట చిరునవ్వుతో కొంచెం మంచిగా మాట్లాడాలి. అలా మాట్లాడడం వల్ల మన మీద సదుపాయం కలుగుతుంది మన వాళ్ళకి, ఎదుటి వాళ్ళకి, పక్క వాళ్ళకి, మన కొలీగ్స్కి, ఎవరికైనా సరే.
ఏ అంతేగాని ముభావంగా మాట్లాడడం, నిరాశగా మాట్లాడడం, లేకపోతే ఏదో ఒక ఫీల్ వీళ్ళతో మనకు అవసరం అని మాట్లాడడం అలా చేయకూడదు. మంచి సంబంధాలు చక్కగా అంటే వీళ్ళు మన వాళ్ళు అనేలా మనం మాట్లాడుకోవాలి. ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించాలి. అలాగే శారీరకంగా, మానసికంగా కూడా ఆరోగ్యాన్ని మనం ఇంకా మెరుగుపడేలా చూసుకోవాలి. ఇవన్నీ చేసినట్లయితే మన యొక్క హెల్త్ బాగుంటుంది, మన మనసు బాగుంటుంది, మన ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. అలాగే మనతో అందరూ కూడా మంచి మంచిగానే మాట్లాడతారు, మన అందరూ మంచిగా అర్థం చేసుకుంటారు. సక్సెస్ కూడా మనం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చేసే ప్రతి పని కూడా ఎలా ఉండాలి? అందరినీ మెప్పించగలిగేలాగా, పోనీ ఎవరిని నొప్పించకుండా ఉండాలి చేసుకోవాలి. ఓకేనా? మన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, ఎవరు ఇబ్బంది పెట్టకూడదు, మనం అలా మనం మసులుకోవాలి. ఓకే, అలా చేస్తే మనకి సక్సెస్ త్వరగా సాధించవచ్చు. మన సక్సెస్ని అందరూ కూడా మెచ్చుకుంటారు. ఈ విధంగా మన డ్రీమ్ సక్సెస్ చేసుకోవాలి అంటే సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. అలాగే అందరితోనూ మంచి సంబంధాలు పెంచుకోవాలి, మంచిగా మాట్లాడాలి అందరితోనూ. అదేవిధంగా మనము ఇంకేం చేయాలంటే ఏది ఏదైనా కూడా చదువుతూ ఉండడం, ఎక్కువ చదవటం, రాయటం లాంటివి మనం చేయాలి. అలాగే మనం ఏ పని చేస్తున్నామో అందులో ఇంకా ఎక్కువ మనం ఏ విధంగా ఇంకా చక్కగా చేయొచ్చు, ఇంకా మెరుగుపడేలా చేయాలంటే మనం ఏం చేయాలి అనే విధంగా మనం థాట్స్ పెట్టుకుంటూ ఉంటే మనం మనం అనుకున్న దానికంటే ముందే మనం విజయాన్ని సాధిస్తాం. ముందు మన మనసు మీద మనం విజయం సాధిస్తే ఎదుటి వాళ్ళకంటే ముందే మనం విజయాన్ని సాధిస్తాం. ఫస్ట్ మనల్ని మనం గెలవాలి, మనం అనుకున్న పని మనం చేయగలగాలి, మన శారీరకంగా మానసికంగా ప్రిపేర్ అవ్వాలి. అలా చేస్తే మనం తప్పకుండా సక్సెస్ అయితే సాధించవచ్చు. ఓకే, అందరికీ all the best, good luck అందరికీ.